నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో పూజ చేసిన తర్వాత మనం తెలియకుండా చేసే రెండు తప్పులు ఏంటో తెలుసుకుందాం. పూజ అంటే దేవుడి అనుగ్రహం పొందే సులువైన పద్ధతి. అయితే పూజ విషయంలో ఎవరి కుటుంబ పద్ధతుల ప్రకారం వారు చేస్తారు. అయితే సాధారణంగా కొన్ని పద్ధతులైతే తప్పకుండా చేయాలి. ఇంకా పాటించాల్సిన విషయాలైతే పూజ చేసిన తర్వాత మనం చేయవలసిన ఈ పనులేంటి అనేది ఇప్పుడు చూద్దాం. మనం సాధారణంగా పూజ చేసిన తర్వాత తెలియక చేసే ఈ రెండు తప్పులేంటో ఇప్పుడు చూద్దాం. మరి ఒకటి, పూజకు పెట్టిన పువ్వులు. పూజకు పెట్టిన పువ్వులు మరుసటి రోజు తీసేసి వాడిపోతాయి కదా, ఆ పువ్వులను కేవలం నదిలో లేదా మంచినీళ్ళ ప్రవాహం ఉన్న కాలువలోనే వెయ్యాలి. అంతేగాని చెత్తబుట్టలో వేయకూడదు. అది మహాపాపం. ఎందుకంటే దేవుడికి పెట్టిన పువ్వులు చాలా పవిత్రమైనవి. అందుకే వాటిని నీళ్ళలో నిమజ్జనం చెయ్యాలి. కేవలం పువ్వులే కాకుండా దేవుడికి పెట్టే ఒత్తులు మరి ఇంకేదైనా సరే దేవుడికి నిమజ్జన చెయ్యాలి. అయితే రోజు నదికి వెళ్ళి నిమజ్జనం చేయలేం కదండి, మరి ఎలా అని అనుకుంటున్నారా? కాబట్టి ఆ పువ్వులను ప్లాస్టిక్ కవర్లో లేదా ఎక్కడైనా పవిత్రంగా భద్రపరిచి లేదా ఎండబెట్టి శుక్రవారం మంగళవారం కాకుండా మిగతా రోజుల్లో వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి మీ వీలుని బట్టి చేసుకోండి. ఇక రెండోది, పూజ చేసిన తర్వాత హారతి. సాధారణంగా పూజ చేసి నైవేద్యం పెట్టాక హారతి ఇస్తాం. అయితే హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో దేవుని పూజ దగ్గర ఒక రెండు నిమిషాలు స్వామివారికి తినే సమయంగా దేవుడి గదిలో నుండి పక్కకు వచ్చి తర్వాత ఆ ప్రసాదం మనం తీసుకోవాలి. ఇలా చేస్తే దేవుడి అనుగ్రహం త్వరగా దక్కుతుంది. అలాగే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.